హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో సోర చేప పిట్టు సోర చేప పిట్టు ఎలా చేసుకోవాలో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేయండి. ఎలా చేసుకోవాలో చూపించేస్తాను రండి. ముందుగా సొరచేప నీట్గా కడిగేసి ముక్కలు ముక్కలుగా కోసుకుందాం. కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి, ఉడకపెట్టుకోవడానికి బాగుంటుందన్నమాట. సో నీట్గా అయితే కట్ చేసేసుకొని పెద్ద పెద్ద సైజు ముక్కలు తల రెండు ముక్కలు చేసేసాము. సో ఇలా కట్ చేసేసి నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. పెద్ద పెద్ద సైజు ముక్కలు అయితే తీసుకు తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ వచ్చి ఒక పెద్ద పాత్ర తీసుకొని దాంట్లో వాటర్ పోర్ చేసుకొని ఒక స్టెయినర్ లాగా పెట్టుకుందాము. సో దాని మీద దీన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా పేర్ చేసుకుందాము. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నీట్గా సపరేట్ చేసుకొని పెట్టుకుంటూ వద్దాము. సరిపోకపోతే ఇంకో పెద్ద పాత్ర తీసుకుందాము. ఇడ్లీ పాత్రలో ఆవిరి ఉడికొచ్చినట్టు ఉడికించుకోవడమే. సో ఇలా అయితే తీసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టుకుంటూ రా వద్దాము. నెక్స్ట్ సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి పేర్ చేసుకుంటూ వద్దాము. సరిపోకపోతే ఇంకో తబర్ పెట్టుకుందామండి. సో షిఫ్ట్ చేసేస్తున్నాను ఇంకొంచెం, ఇంకొక దాంట్లో మిగతావన్నీ కూడా పెట్టేసుకుందాము. ఒక స్టెయినర్ లాగా కొంచెం వాటర్ కింద పోసుకొని ఆవిరి కుడక పెట్టుకోవడమే ఇది. నిదానంగా అన్నీ పట్టేటట్టు పెట్టుకుందాము. అన్నీ పెట్టేసుకుందాము. సో ఇప్పుడు క్లోజ్ చేసేసి మూత పెట్టేసి ఉడకపెట్టుకోవడమే. కుక్కర్కి అయితే విజిల్ పెట్టబడలేదండి, జస్ట్ స్ట్రైనర్ పెట్టి జస్ట్ క్లోజ్ చేసేసి ఆవిరి ఉడకపెట్టుకోవడం. పది నుంచి పదిహేను నిమిషాలు అయితే పడుతుంది ఇది ఆవిరికి ఉడకడానికి. సో ఒకసారి చూసేద్దాం ఉడికిందో లేదో. ఇలా మెత్తగా అయిపోతుంది చేప. సో అంతా ఉడికిపోయింది నీట్గా. ఇప్పుడు తీసేసి కాసేపు ఫ్యాన్ కింద పెడితే చల్లారిపోతుంది. బాగా చల్లారిన తర్వాత దీనికి కావాల్సిన మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. సో జీలకర్ర, ధనియాలు, మిరియాలు, పట్టా మొక్క, యాలక్కాయ, ఒక గుప్పెడు ధనియాలు అన్నీ వేసి సిమ్లో పెట్టి రోస్ట్ చేసుకోవాలి. సో ఇది గరం మసాలా పౌడరు, దీనికి యూజ్ చేయడానికి మనం తయారు చేసుకుందాము. మిక్సీకేసి మెత్తగా పట్టిన తర్వాత గుప్పెడంత వెల్లుల్లిపాయ అయితే వేస్తున్నాను. తర్వాత వచ్చేసి మనం దీన్ని చల్లారిన తర్వాత పైన తొక్కులాగా ఉండేదాన్ని రిమూవ్ చేసేసి నీట్గా తీసేసి పక్కన పెట్టుకుంటూ వద్దాము. నిదానంగా పైన నలుపు అంతా తీసేస్తూ వస్తున్నాము. సో ఒక్కొక్క పీస్కి అలా రిమూవ్ చేసేసి పక్కనైతే పెట్టేసుకుందాము. సో ఇలా తీసేసిన తర్వాత అన్నిటికీ బ్లాక్ కలర్గా ఉండేదాన్ని లేయర్ని రిమూవ్ చేసేసి నీట్గా క్లీన్ చేసేసి పక్కన పెట్టేసుకుందాము అన్నిటికీ. ఇంకా లాస్ట్ కొంచెం సో అన్నీ తీసేసి క్లీన్ చేసేసి పక్కన పెట్టుకుందాము. సో ఇలా మెత్తగా పిసికి పిసికేసుకుందామండి. సో మిక్స్ చేసేసుకొని ఒకసారి పక్కన పెట్టుకుందాము. కొంచెం పసు ఉప్పు, కొంచెం పసుపు, ఉప్పు కొంచెం పసుపు కొంచెం వేసి నీట్గా కలిపేసుకుందాము. పెద్దగా ముళ్ళు కూడా ఉండదండి, ఒక కొంచెం లావుగా ఉన్న ముళ్ళు అయితే వేసేసుకుందాము. నీట్గా కలిపేసుకొని ఇలా నీళ్ళన్నీ పిండేసుకొని సపరేట్ చేసేసుకోవడమే. నీట్గా నీళ్ళన్నీ పిండేసి పక్కన పెట్టేసుకోవడం. నీళ్ళన్నీ పిండేసి వేరే దాంట్లో సపరేట్ చేసేసుకుందాము. ఇలా అయితే వచ్చేస్తుంది. సో ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ వాటర్ లేకుండా గట్టిగా పిండేసి ఇలా మిక్స్ చేసేసుకుందాము ఒకసారి మళ్ళీ, ఇంకేమైనా వాటర్ ఉన్నా కూడా. సో నీట్గా వచ్చేస్తుంది. అలా పెద్ద పెద్ద ముళ్ళండి. ఆయిల్ పెట్టుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోర్ చేసేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనమైతే తిరమాత పెట్టుకుంటున్నాము. సో జీలకర్ర, పట్ట, మొక్క, యాలక్క ఈ మూడు వేసేసి నెక్స్ట్ సన్నగా తరిగిన నాలుగైదు ఉల్లిపాయలు పెద్దవి, పచ్చిమిర్చి కూడా ఎనిమిది నుంచి పది వరకు తీసుకోండి. సన్నగా కట్ చేసేసి అవి కూడా వేసేసుకుందాము. కొంచెం బాగా వేగనిద్దాము. బ్రౌన్ కలర్ మారిన తర్వాత చిటికెడు పసుపు, పసుపు తగినంత వేసేసుకొని నెక్స్ట్ అల్లం తెల్లగడ్డ పేస్ట్ కొంచెం వేసి బాగా వేగనిద్దాము. తెల్లబాయలు సన్నగా తీసేసి కట్ చేయకుండా అలానే వేసేసాను. ఇప్పుడు నెక్స్ట్ తర్వాత వచ్చి సొరపిట్టు కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ రావడమే. ఎర్రగడ్డ బాగా వేగిన తర్వాత సొరపిట్టుని అయితే యాడ్ చేస్తున్నాను. మంచిగా ఒకసారి కింద నుంచి కలిపేసుకుంటూ రండి. అంతా ఒకసారి కలుపుకుంటూ వద్దాము. తెల్లబాయలు కూడా వేసానండి, చూపించలేదు. తెల్లబాయలు మంచిగా క్లీన్ చేసేసుకొని వేసేయడమే. నెక్స్ట్ కారం, కారం ఒక స్పూను. మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా అయితే మసాలా పొడిని వేసుకుంటూ రావడం. కరివేపాకు కొంచెం బాగా ten to five ten to fifteen minutes మధ్య మధ్యలో రెండు మూడు నిమిషాలకి గెంటి తిప్పుతూ కలుపుతూ ఉండాలి. లైట్గా నిమ్మక నిమ్మరసం పిండేసాను ఫైనల్గా అయితే. సో సోర చేప పిట్టు రెడీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి ఒకసారి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూసే పని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye.
Thank you.